హలో అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన వీడియోలో ఈ milk boiler, అదే అండి పాల కుక్కర్ గురించి అయితే తెలుసుకుందాము.
దీని గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు అందరి ఇళ్లలో వర్కింగ్ ఉమెన్స్ చాలా మంది ఉంటున్నారు కదండి, వాళ్ళకి మార్నింగ్ టైం చాలా హడావుడిగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ milk boiler చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ పాల కుక్కర్ని ఎలా వాడాలి అనేది చూపిస్తాను, చూసేయండి. దీనికి కుక్కర్కి వచ్చినట్టుగానే ఒక విజిల్ వస్తుంది. ఆ విజిల్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత దీనిలో వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసుకోవడానికి దీనికి ఒక ఫనల్ కూడా వస్తుందన్నమాట, ఇట్లాంటిది గరాటా లాంటిది. దీని సహాయంతో దానిలో వాటర్ నింపుకోవాలి. దీన్ని చూస్తుంటే నాకు చిన్న పిల్లలు ఆడుకుంటారు కదా కొన్ని చిన్న చిన్న బొమ్మలు, సో అలా అనిపించింది చూడగానే. మా హర్ష దీంతో ఆడుకుంటూ దాని వెనక వైపు నోటితో కొరికేశాడు కూడా సగం. కొంతమంది పాలు కాచేటప్పుడు గ్యాస్ దగ్గరే ఉండి మరీ కాస్తారు. ఒకవేళ పక్కకు వచ్చేస్తే ఎక్కడ పొంగిపోతాయి అన్న భయంతో. ఒకసారి మనం దగ్గరే ఉన్నా కానీ పొంగిపోతాయి మనం చూస్తుండగానే. నాకు ఇలా చాలా సార్లు జరిగింది. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా ఇలా జరుగుంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను నేను. ఇక్కడ లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి. ఒకవేళ మీరు అర లీటర్ పాలు తీసుకుంటే కనుక ఒక్క గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. నేను ఈ కుక్కర్ని ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. ఇంటి దగ్గరికి రెండు వేల ఐదు వందలకి ఐదు వస్తువులు ఆరు వస్తువులు ఇస్తాము అని చెప్పి వస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు పనిచేయదేమో అనుకున్నాను, కానీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏదైనా పని ఉన్నప్పుడు పాలు పెట్టేసి వదిలేస్తే మరిగిపోతాయి కదా, అలా కూడా ఉండదన్నమాట. మనం ఎంతసేపు హైలో పెట్టి వదిలేసినా కానీ పాలు అనేవి అస్సలు మరిగిపోవు. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒకవేళ హైలో పెట్టుకొని కూడా పాలు కాచేసుకోవచ్చు అనమాట. అసలు పొంగిపోతాయి అన్న భయమే అవసరం లేదు. మనం తీసుకున్న వాటర్ మొత్తం పోసేసుకున్న తర్వాత ఈ విజిల్ని మళ్ళీ పెట్టేసుకోవాలి. మనం కుక్కర్ పెట్టినప్పుడు ఎలా అయితే విజిల్ వస్తుందో సేమ్ అలాగే విజిల్ వస్తుంది. ఇది కూడా మనకి విజిల్తోనే మనకి పాలు కాగినాయి అని తెలుసుకోవచ్చు. మనం పాలు కాచేటప్పుడు ఆ గిన్నెలో అడుగున ఒక లేయర్ లాగా ఉంటుంది కదా, గిన్నెకి అంటుకుపోయి. సో అలా కాకుండా ఉండాలంటే ఎప్పుడైనా సరే మనం పాలు కాచేటప్పుడు అడుగున కొన్ని నీళ్లు వేసుకొని తర్వాత పాలు పోసుకొని కాచుకుంటే అందులో ఆ లేయర్ లాగా అంటుకోకుండా ఉంటుందన్నమాట గిన్నెకి. ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మనం ఇంటికి ఇలా పాల ప్యాకెట్లు కానీ పెరుగు ప్యాకెట్లు కానీ గ్రోసరీస్ కానీ తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా కట్ చేస్తూ ఉంటాం కదా ప్యాకెట్స్ని. అలా కట్ చేసేటప్పుడు చాలామంది ఆ చిన్న పీస్ని సపరేట్ చేసేస్తారు ప్యాకెట్ నుంచి, ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేయకుండా.
అలా చేయటం వల్ల ఆ పెద్ద ప్యాకెట్ భూమిలో త్వరగా కరిగిపోతుంది, కానీ ఈ ప్యాకెట్ నుంచి సపరేట్ చేసిన ఆ చిన్న ముక్క మాత్రం భూమిలో కరగటానికి చాలా ఎక్కువ టైం పడుతుందంట. నేను కూడా ఈ మధ్య ఒక వీడియోలో చూసి తెలుసుకున్నాను. సో నాలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నాను. అది నిజమైనా కాకపోయినా మనం ఇందులో కష్టపడేది ఏమి లేదు కదా, మన చేతిలో పనే. సో ఆ కట్ చేసేటప్పుడు దాన్ని సపరేట్ చేయకుండా ఆ ప్యాకెట్కి ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనం తిరిగి కాపాడుతుందని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం కదా. సో ఇలాంటివి మనకి ఏదైనా తెలియనివి తెలిసినప్పుడు ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయకుండా మన వంతు సాయంగా పర్యావరణాన్ని కాపాడదాము. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇలా పాల మొత్తం కుక్కర్లో పోసేసుకున్న తర్వాత దానికి ఇలా లిడ్ వస్తుంది. ఆ లిడ్ కూడా పెట్టేసుకోవాలి. మనకి కుక్కర్కి వచ్చినట్టు లిడ్కి విజిల్ రాదు, ఇలా కుక్కర్కే డైరెక్ట్గా విజిల్ వస్తుందన్నమాట. సో ఇలా లిడ్ కూడా పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని మన ఇష్టం, మనం సిమ్లో పెట్టుకొనైనా మీడియం ఫ్లేమ్లో లేదా హైలో పెట్టుకొనైనా పాలు కాచుకోవచ్చు. దీన్ని చూస్తుంటే నా చిన్నప్పుడు విషయం ఒకటి గుర్తొచ్చింది. చిన్నప్పుడు రేషన్ షాప్లో రేషన్తో పాటు ఒక కార్డుకి రెండు లీటర్ల కిరోసిన్ కూడా పోసేవాళ్ళు. సో మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ బాటిల్ ఇచ్చి కిరోసిన్ పోయించుకురమ్మని నన్ను పంపిస్తే ఇలాంటి గరాటాతోనే బాటిల్లో కిరోసిన్ అయితే పోసేవాళ్ళు. దీన్ని చూడంగానే నాకు అలాగే అనిపించింది. మీలో కూడా చాలామంది ఇలా రేషన్ షాప్కి వెళ్ళి కిరోసిన్ కానీ రేషన్ కానీ తెచ్చుకుని ఉంటారు కదా, అలా ఎంతమంది చేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఏదేమైనా అప్పుడు రోజులే బాగుండేవి, కల్మషం లేని మనుషుల మధ్య, కాలుష్యం లేని వాతావరణం మధ్యలో పెరిగినవి. ఇంకా మనం వీడియో విషయానికి వస్తే పాలు కూడా కాగిపోయాయి. చూడండి విజిల్లో నుంచి ఆవిరి ఎలా బయటకు వస్తుంది. మనం నార్మల్ కుక్కర్ పెట్టినప్పుడు ఎలాగైతే విజిల్ వచ్చినప్పుడు ఆవిరి బయటకు వస్తుందో దీనికి కూడా సేమ్ అలాగే వస్తుంది. ఈ విజిల్ వచ్చినప్పుడు ఎలా సౌండ్ వస్తుంది ఏంటనేది కూడా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మీకు ఒరిజినల్ సౌండ్ చూపిస్తాను, చూసేయండి. పాలు కాగినప్పుడు ఇంకా అలా సౌండ్ వస్తుంది. మనం ఎక్కడున్నా సరే ఆ పాలు కాగినాయి అని చెప్పని తెలుస్తుంది కదా. సో వెళ్ళి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం హై ఫ్లేమ్లో పెట్టి చూపించాను కదా, చూసారా అసలు పాలు అనేది అసలు ఎక్కడా పొంగలేదు. కొంతమందికి డౌట్ రావచ్చు, ఇలా కుక్కర్లో కాస్తే పాల మీద మీగడ వస్తుందా రాదా అని. అలాంటి డౌట్ ఏం అవసరం లేదండి, చక్కగా పాల మీద మీగడ బాగా వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి నా మిగతా వీడియోస్ అన్నీ చూడండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి.